శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వతి శ్రీ గురుభ్యో నమః. కార్తీక పురాణము ముప్పైవ రోజు ముప్పైవ అధ్యాయము. కార్తీక వ్రతం మహిమా ఫలశ్రుతి. నైమిషారణ్యంలో శౌనకాది మహామునులందరికీ సూత మహాముని తెలియజేసినటువంటి విష్ణు మహిమను, విష్ణు భక్తుల చరిత్రములను విని ఆనందించి వేయినోళ్ల కొనియాడి. శౌనకాది మునులు ఇంకనూ సంశయము తీరనందున సూతుని గాంచి, ఓ ముని తిలకమా, కలియుగమునందు ప్రజలు అరిషడ్వర్గములకు దాసులై ఆచారపరులై అత్యాచారపరులై జీవించుచు సంసార సాగరము తరింపలేకున్నారు. అటువంటి వారు సులభముగా ఆచరించు తరుణోపాయము ఏదైనా కలదా? ధర్మములన్నింటిలో మోక్ష సాధనకు ఉపకరించు ఉత్తమ ధర్మం ఏది? దేవతలందరిలోనూ ముక్తి నొసంగు ఉత్తమ దైవమే దైవమెవరు? మానవుని ఆవరించి ఉన్నటువంటి అజ్ఞానమును రూపుమాపి పుణ్యఫలమునిచ్చు కార్యమేది? ప్రతి క్షణము మృత్యువు వెంబడించుచున్న మానవులకు సులభముగా మోక్షమును పొందగల ఉపాయమేమి? హరినామస్మరణ సర్వదా చేయుచున్నటువంటి మేము ఈ సంశయములలో ఉన్నాము. కాన దీనిని వివరించండి అని కోరిరి. అంత సూతుడు ప్రశ్నను ఆలకించి, ఓ మునులారా, మీకు కలిగిన సంశయములు తెలుసుకోవలసినవి. కలియుగమునందు మానవుడు మందబుద్ధుడు. క్షణిక సుఖము కోసమని సంసార సాగరమును దాటుటకు మీరు అడిగినటువంటి ప్రశ్నలు మోక్ష సాధనము కాగలవు. కార్తీక వ్రతము వలన యాగాది క్రతువులనర్చిన పుణ్యము, దాన ధర్మము ఫలము చేకూరు. కార్తీక వ్రతము శ్రీమన్నారాయణునకు ప్రీతికరమైనటువంటి వ్రతము. ఇది అన్ని వ్రతముల కంటే ఘనమైనది. శ్రీహరి వర్ణించి ఉన్నాడు. ఆ వ్రత మహిమ వర్ణించుటకు నాకు శక్తి చాలదు. అంతయే కాదు, సృష్టికర్త ఈ బ్రహ్మదేవునికి కూడా శక్యము కాదు. అయినను సూక్ష్మముగా వివరించెదను. కార్తీక మాసమునందు ఆచరించవలసినటువంటి పద్ధతులను చెప్పుచున్నాను, శ్రద్ధగా ఆలకింపుము. కార్తీక మాసమున సూర్య భగవానుడు తులారాశి యందున్నప్పుడు శ్రీహరి ప్రీతి కొరకు మనకు ముక్తి కలుగుటకు తప్పనిసరిగా నదీ స్నానము చేయవలెను. దేవాలయమునకు వెళ్ళి హరిహరాదులను పూజించవలెను. తనకున్న దానిలో కొంచెమైనను దీపదానము చేయవలెను. ఈ నెల రోజులు విధవ వండినటువంటి పదార్థములను తినకూడదు. రాత్రులు విష్ణు ఆలయమును గాని శివాలయమును గాని ఆవునేతితో దీపారాధన చేయవలెను. ప్రతిదినము సాయంకాలము పురాణ పఠనము చేయవలెను. ఈ విధముగా చేసిన సకల పాపములను నశించి సర్వ సౌఖ్యములు అనుభవింతు. సూర్యుడు తులారాశి యందున్నటువంటి నెల రోజులు ఈ విధముగా ఆచరించిన వాడు జీవన్ముక్తుడు అగుదుడు. ఇట్లు ఆచరించిన ఇట్లు ఆచరించుటకు శక్తి ఉండి కూడా ఆచరించకపోగా లేదా ఆచరించు వారలను చూసి ఎగతాళి చేసినను, వారికి ధన సహాయము చేయువారికి అడ్డుపడినను ఇహమందు అనేక కష్టముల పాలగుదుడేగాక వారి జన్మాంతమందు నరకములలో పడి యమకింకరుల చేత నానా హింస హింసల పాటు కాగలరు. అంతియేగాక అట్టివారు నూరు జన్మల వరకు చండాలాది హీన జన్మములు ఎత్తుదురు. కార్తీక మాసంలో కావేరీ నదిలో గాని, గంగా నదిలో గాని, అఖండ గౌతమి నదిలో గాని స్నానమాచరించి ముందు చెప్పిన విధముగా నిష్ఠతో ఆచరించిన వాడు ఇహమందు సర్వసుఖములను అనుభవించుటయేగాక జన్మాంతరమున వైకుంఠవాసులై అగుదురు. సంవత్సరములో వచ్చు అన్ని మాసముల కన్నా కార్తీక మాసము ఉత్తమోత్తమమైనటువంటిది, అధిక ఫలదాయకమైనటువంటిది, హరిహరాదులకు ప్రీతికరమైనటువంటిది. కనుక కార్తీక మాస వ్రతము వలన జన్మ జన్మల నుండి వారల వారలకున్నటువంటి సకల పాపములను హరించి మరుజన్మ లేక వైకుంఠమందు ఉండగలరు. పుణ్యాత్ములకు మాత్రమే ఈ వ్రతం ఆచరించవలెననేది కోరిక పుట్టును. దుష్టులకు, దుర్మార్గులకు, పాపాత్ములకు కార్తీక మాసమన్నా కార్తీక వ్రతమన్నా యావగింపు అసహ్యము కలుగును. కాన ప్రతి మానవుడు ఈ పరమసత్యమును గ్రహించి ఇటువంటి పుణ్యకాలమున చేతులారా విడువక ఆచరించవలెను. ఇటల నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు అయినను తమ శక్తి కొలది వ్రతమాచరించి పురాణ శ్రవణము గాని జాగరణము గాని ఉండి మరునాడు ఒక బ్రాహ్మణునకు భోజనము ఇవ్వవలెను. నెల రోజులు చేసిన ఫలముతో సమానమైనటువంటి ఫలము కలుగును. ఈ మాసములో ధనము, ధాన్యము, బంగారము, గృహము, కన్యాదానము చేసినచో ఎప్పటికీ తరగనటువంటి పుణ్యము లభించును. ఈ నెల రోజులు ధనవంతుడైనను భేదవాడైనను మరెవ్వరైనను సరే సదా హరినామస్మరణ చేయుచు పురాణములు వింటూ పుణ్యతీర్థములను సేవిస్తూ దాన ధర్మాదులు చేయుచు ఉన్న ఎడల వాడికి పుణ్యలోకములు వచ్చును. ఈ కథ చదివిన వారికి వినిన వారికి శ్రీమన్నారాయణుడు సకలైశ్వర్యములను ఇచ్చి వైకుంఠ ప్రాప్తి కలగజేయును. త్రింశతాధ్యాయము పారాయణము సమాప్తము. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు. ఓం సర్వేషాం శాంతిర్భవతు. ఓం సర్వేషాం పూర్ణం భవతు. ఓం శాంతి శాంతి శాంతి. OmNamahShivaya.